నల్గొండ జిల్లాలో యూరియా కోసం రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అనుముల మండలం కొత్తపల్లి పిఎసిఎస్ కేంద్రం వద్ద యూరియా కోసం రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నాలుగు రోజులుగా తిరుగుతున్నా యూరియా దొరకలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి సమయాల్లో కూడా చెప్పులు, ఇటుక రాళ్లతో క్యూ లైన్లు ఏర్పాటు చేసి అక్కడే నిద్రిస్తున్నారు. గణేష్ మండపాల వద్ద భోజనం చేస్తూ యూరియా కోసం పిఎసిఎస్ కేంద్రం వద్ద పడిగాపులు కాస్తున్నారు.
యూరియా కోసం నానా అవస్థలు పడుతున్నాం. పొలం వేసినాం, ఇలా పొలం వేసినాం అనుకో, పొలం దశలో మనం యూరియా చల్లాలి. కానీ యూరియా కోసం నాలుగైదు రోజుల నుంచి రోజు లైన్లో ఉండడం, పోవడం, రావడం, కానీ యూరియా దొరకట్లేదు. ఇచ్చినా కూడా తెలుసా, ఎకరానికి కూడా ఒక పర్సన్కి ఒక పర్సన్కి ఇప్పుడు నేను ఒక నేను మోతా చేస్తాను అనుకో పది ఎకరాలు, మరి ఎన్ని ఎకరాలు చేస్తే నాకు యూరియా కట్టలు రావాలి చెప్పు. ఒక పర్సన్ రెండు కట్టలు ఇస్తే నేను పది ఎకరాలు మోతా చేస్తాను అనుకో, ఎన్ని కట్టలు కావాలి నాకు, ఎన్ని రోజులు తిరగాలి, ఎన్ని ఇక నాకు ఇక ఎట్లా నువ్వే చెప్పాలి.
రైతు ఏం వ్యవసాయం చేయాలి?
ఇప్పుడు ప్రభుత్వం అనేది ప్రభుత్వం పేద ఇప్పుడు ప్రజలు ఓట్లు వేస్తేనే ప్రజాస్వామ్యం బతుకుతుంది అంటారు.
వ్యవసాయం చేయాలన్నా పని రైతుకి ఇయ్యాల్సిన విషయంలో ఇస్తలేరు.
ప్రజలు ఓట్లు వేస్తేనే నాయకులు రాజకీయ నాయకులు అవుతారు. మేము ఓట్లు వేసి ప్రజలు గెలిపించుకుంటే కనీసం ఒక ఊరియా ఉచిత పథకాలు మాకు వద్దు, ఉచిత పథకాలు మేము మిమ్మల్ని అడగలేదు, మాకు కావాల్సింది రైతు, రైతు రాజు అని చెప్పి భారతదేశం రైతు రాజు అని మీరే ప్రతి మీడియాలో మీరే మాట్లాడతారు రాజకీయ నాయకులు.
రైతే రాజా అని మీరు అంటారు.
రైతే రాజు, రైతే రాజు అని చెప్తారు.
ఏతే రైతు రాజే ఇది.
మరి రైతుకి మరి చేసే కష్టాలు ఏంది?
రైతు ఇవాళ రోడ్డు మీద పడ్డాడు.
ఒక ఎమ్మెల్యే రాడు, ఒక మంత్రి రాడు, ఎవ్వరు పట్టించుకోరు.
ఎవడు వచ్చి ఏ.
రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అనుముల మండలం కొత్తపల్లి పిఎసిఎస్ కేంద్రం వద్ద యూరియా కోసం రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నాలుగు రోజులుగా తిరుగుతున్నా యూరియా దొరకలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక నల్గొండ జిల్లాలో యూరియా రైతుల కష్టాలు అయితే ఇప్పట్లో తీరేలా లేవు. గత పదిహేను రోజుల నుంచి కూడా నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి హాలియా, మిర్యాలగూడ, తిప్పర్తి, మాడుగులపల్లి ప్రాంతాల్లో రైతులంతా కూడా ఎన్డీసీఎంఎస్, పిఎస్ఎస్ కేంద్రాల వద్ద మూడు నాలుగు రోజుల పాటు కూడా యూరియా కోసం అయితే లైన్లలో బారులు తీరిన పరిస్థితి ఉంది. ఒక్కొక్క కేంద్రాల వద్ద నాలుగు వందల మంది రైతుల వరకు కూడా ప్రస్తుతం ఆందోళన కొనసాగిస్తున్న పరిస్థితి. రాత్రి నుంచి అయితే నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని హాలియా సమీపంలో కొత్తపల్లి వద్ద నాలుగు వందల మంది రైతులు రాత్రిపూట వినాయక మండపాల వద్ద భోజనం చేసి అక్కడే పడుకొని కూడా యూరియా కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయినప్పటికీ కూడా వ్యవసాయ శాఖ అధికారుల జాడ లేకపోవడంతో కూడా తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ఒక్కొక్క రైతుకు ఆధార్ కార్డుకు రెండు బస్తాలు మాత్రమే యూరియా ఇస్తుండడంతో కౌలుకు చేసినటువంటి రైతులు కూడా యూరియా కోసం అయితే ఒక కుటుంబ సభ్యుల్ని ఒకరిని అక్కడ నుంచి మరొకరు వ్యవసాయ పనులు చేసుకుంటున్న పరిస్థితి నల్గొండ జిల్లాలో నెలకొని ఉంది. ప్రస్తుతం ఇక తిప్పర్తి సెంటర్లలో కూడా నల్గొండ జిల్లాలో నాలుగు వందల మంది రైతులు రెండు వందల టన్నుల యూరియా కోసం అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి ఉండడంతో కూడా వ్యవసాయ శాఖ అధికారులు కూడా చేతులెత్తేశారు. దీంతో పోలీసుల రంగంలో దిగి టోకెన్లను కూడా రైతులు గుంజుకుంటూ వెళ్ళిపోతున్న పరిస్థితి ఉండడంతో కూడా పోలీసులు రైతులను కొట్టే పరిస్థితి నల్గొండ జిల్లాలో నెలకొంది. ఈ పరిస్థితి మొత్తం కూడా సర్దుమణగాలంటే ఇక కేంద్రం నుంచి వచ్చేటువంటి యూరియాని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం త్వరగా ఆ రైల్వే వ్యాగన్ల ద్వారా వచ్చినటువంటి యూరియాని మొత్తం కూడా ఇటు జిల్లా కేంద్రానికి, అదేవిధంగా మండల కేంద్రాల్లో ఉన్నటువంటి పిఎస్సిఎస్, అదే ఎన్డీసీఎంఎస్, ఆర్గోస్ కేంద్రాలకు త్వరగా సరఫరా చేసి బ్లాక్ మార్కెట్ కు తరలిపోకుండా కూడా రైతులకు యూరియా సరఫరా చేయాలనే డిమాండ్ అయితే ప్రధానంగా నల్గొండ జిల్లాలో వినపడుతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కనుక యూరియా షార్టేజ్ పరిశీలిస్తే గత సంవత్సరంలో ఎనిమిది లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం అంటూ చేసినటువంటి ప్రతిపాదనని కేంద్రం పరిగణలోకి తీసుకొని ఐదు లక్షల తొంభై రెండు వేల మెట్రిక్ టన్నుల యూరియాని వరకు సప్లై చేసినట్టుగా కూడా అధికారులు చెప్తా ఉన్నారు. అయితే క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే కనుక తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పదకొండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉందని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణకు వచ్చింది. నల్గొండ జిల్లాను పరిశీలిస్తే కనుక డెబ్బై వేల మెట్రిక్ టన్నుల యూరియాకు యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే ఇప్పటి వరకు నల్గొండ జిల్లాకు సరఫరా చేయగలిగారు. అంటే దాదాపు ఫార్టీ పర్సెంట్ యూరియా రాష్ట్ర వ్యాప్తంగా కూడా షార్టేజ్ ఉండడంతో ఇక పొలం నాటు పెట్టినటువంటి రైతులు కావచ్చు, పత్తి చేలు వేసినటువంటి రైతులంతా కూడా పొలం నాటు వేసిన ఇరవై రెండు రోజుల్లోపు రెండు పొలాల పరిధిలో, మూసీ పరిధిలో ఒక్కసారిగా పది లక్షల ఎకరాలు నల్గొండ జిల్లాలో వ్యవసాయ పనులు ముమ్మరంగా కొనసాగుతుండడంతో పంట పొలాలన్నిటికీ యూరియా అవసరం ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే బ్లాక్ మార్కెట్ కు కొంతమేర తరలిపోతుందనే ఆరోపణలు కూడా వస్తుండడంతో వ్యవసాయ శాఖ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం అయితే నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి షార్టేజ్ యూరియాని తొలగించడానికి మరొక పదిహేను రోజుల సమయం పడుతుందని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. బ్లాక్ మార్కెట్ కు యూరియా తరలిపోకుండా రైతుల కష్టాలు తీర్చాలనే డిమాండ్ అయితే ప్రధానంగా నల్గొండ జిల్లాలో అయితే వినపడుతుంది. శశిరేఖ.